ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
తిరుపతిలో దళిత విద్యార్థిపై కుల మతోన్మాదులు విచక్షణ రహితంగా నోట్లో మూత్రం పోసి దాడి చేశారని, వారిని వెంటనే అరెస్టు చేసి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని బహుజన టీచర్స్ అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేశారు. సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరము గ్రీవెన్స్ సందర్భంగా జిల్లా కలెక్టర్ వినతి పత్రం ద్వారా తెలిపారు. సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులపై దాడులు ఎక్కువయ్యాయని, దాడులు వెంటనే ఆపాలని, లేని పక్షంలో తిరుగుబాటు చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. తిరుపతిలో జేమ్స్ అని బీటెక్ విద్యార్థిపై విచక్షణ రహితంగా దాడి చేశారని, నోట్లో మూత్రం పోసి అవమానీయ సంఘటన జరగ జరగడం బాధాకరమని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దోషులపై కఠినంగా శిక్షించాలని, జేమ్స్ కుటుంబానికి న్యాయం చేయాలని తెలిపారు. రాష్ట్రంలోని అనేక చోట్ల ఎస్సీ ఎస్టీలపై దాడులు, బౌద్ధాలయాలపై దాడులు చేయడము హేయమైన చర్యగా ఖండిస్తున్నామన్నారు. రాష్ట్రంలో దళితులపై దాడులు జ జరుగుతున్న ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మాట్లాడకపోవడం సిగ్గుచేటన్నారు. దళితులు ఓట్లతో గెలిచిన కూటమి ప్రభుత్వం కుల మతోన్మాదులకు సహకరించి దళితులకు అన్యాయం చేస్తున్నారన్నారు. వెంటనే జేమ్స్పై దాడి చేసిన కుల మతోన్మాదులపై చట్టపరమైన చర్యలు తీసుకుని న్యాయం చేయాలని, లేని పక్షంలో న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన టీచర్స్ అసోసియేషన్ నాయకులు నూతలపాటి రమణయ్య, పల్లాల వేణుగోపాల్, నేతగాని హరి, నేలపాటి రఘురామయ్య, గాలిరాజా, ఇంగిలాల మిశ్రా ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
రమణయ్య, బహుజన్ టీచర్ అసోసియేషన్ జాతీయ అధ్యక్షుడిని. మిత్రులారా, ఈరోజు రాష్ట్రంలో దళితుల మీద దాడులు ఎక్కువైపోతున్నాయి. మీకు తెలుసు, తిరుపతిలో జేమ్స్ మీద దాడి చేసి అతన్ని ముఖమంతా గాయపరిచి అతని నోట్లో మూత్రం పోసి నోట్లో డ్రాయర్లు కుక్కినటువంటి ఈ కులోన్మాదుల్ని, ఈ మతోన్మాదుల్ని కఠినంగా శిక్షించాలి. మిత్రులారా, ఒక బీటెక్ చదివే విద్యార్థిని ఈ రాష్ట్రంలో, అందులో మన దగ్గరే ఉండేటువంటి తిరుపతిలో దుర్మార్గమైనటువంటి ఈ కులోన్మాదులు ఎవరైతే ఈ మనువు చెప్పినట్టు కాళ్ళకాడు పడినటువంటి ఈ మనువాదులు ఈరోజు పేటలేకపోయి జేమ్స్ మీద దాడి చేశారు. అదేవిధంగా మల్లం గ్రామంలో దళితులు అంటే మాలల్ని గ్రామ బహిష్కరణ చేశారు. అదేవిధంగా గుడ్లూరులో, నెల్లూరు జిల్లా గుడ్లూరులో మాదిగల్ని గ్రామ బహిష్కరణ చేశారు. మీకు తెలుసు, హనుమాన్ జయంతి రోజు మాదిగలో ఈంగిలి ఇస్త్రాకులు తీసిరాలని వాళ్ళ మీద దాడి చేశారు.
ఇక్కడ బయట ధర్నా జరుగుతుంది. ఇది సార్, ఇది వీళ్ళందరూ కదా, జై భీమ్, జై భీమ్ వాళ్ళు.
అదేవిధంగా నిజామాబాదులో బౌద్ధ విగ్రహాన్ని దొంగిలించి పడగొట్టి దాన్ని నానా హింస చేశారు.
ఆ, ఆ. ఒక్క నిమిషం వాయిస్ తీసుకో.
అదేవిధంగా రాష్ట్రంలో అనేక మంది దగ్గర ఈ దళితుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి.
అవునా? ధర్నా చేస్తున్నారు కదా అని తీసుకున్నాను.
ఈ దాడులో మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విచక్షణ రహితంగా అనేక మందిని పట్టణ పెట్టుకుంటున్నారు. మాకు మా పిల్లలకి బడికి వస్తే వాళ్ళకి ఆ రోజు డబ్బులు ఇస్తామని చెప్పిన వాగ్దానం కూడా ఏమైపోయిందో తెలియదు. పాఠశాలను నిర్వీర్యం చేశారు. మా ఉపాధ్యాయులకి ఇచ్చినటువంటి అనేక హామీల్లో ఈరోజు ప్రభుత్వం తొక్కలో దొక్కింది. కాబట్టి ప్రతులారా, ఈ ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి దళితుల మీద దాడులను ఆపాలి. అదేవిధంగా రాష్ట్రంలో జరిగే గ్రామ బహిష్కరణలు కూడా ప్రభుత్వం ఆపాలి. అట్లా ఆపకపోయిన ఈ దళితులు చైతన్యమయ్యి మాలలు, మాదిగలు, ఎస్టీలు అందరూ కలిసి ఈ రాష్ట్రంలో తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉండారని చెప్పి, కాబట్టి ప్రభుత్వం వెంటనే మేల్కొని ఈ ఎస్సీ ఎస్టీలకి న్యాయం జరిగేలా ప్రవర్తించాలని చెప్పి మేము ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఇంగిలేల మదన్ మిశ్రా, మాలా ఐక్యవేదిక గౌరవ అధ్యక్షుడిని, వీసీకే పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు తిరుపతిలో జరిగినటువంటి దాడిని ఏదైతే ఉందో, జేమ్స్ మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ అబ్బాయి మీద చేసినటువంటి చర్యలు మహా దుర్మార్గమైనటువంటి మనువాద చర్యలుగా మేము పరిగణిస్తున్నాం. ఆ అబ్బాయి మీద పెట్టినటువంటి కే అతని మీద దాడి చేసిన వ్యక్తులపై పెట్టినటువంటి కేసులు సక్రమైనవి కాదు. అతనికి న్యాయం జరిగే విధంగా అవి లేవు. దయచేసి దాన్ని హత్యాయత్నం కేసుగా నమోదు చేయాలని మేము బహిరంగంగా ఈ ఈ ప్రదర్శన చేశాం. ఈరోజు ఈ యొక్క దళితులపై జరిగే దాడులకి ప్రధాన కారణం ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే బాధ్యత కలిగినటువంటి ప్రజాప్రతినిధులైనటువంటి వాళ్ళు కనీసం చర్యలు ప్రతిచర్యలు తీసుకో చర్యలు తీసుకోకుండా ఈ విధంగా దుర్మార్గాలు చేసినటువంటి వ్యక్తులకి కొమ్ము కాస్తున్నారంటే ఇది చాలా అమానుషం, అమానవీయం. దళితపై దళితులపై దాడులు జరిగితే పై సహించేది లేదు. చాలా దగ్గర గ్రామ బహిష్కరణలు జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో ఉత్తరప్రదేశ్, బీహార్ కన్నా దుర్మార్గమైన పరిస్థితులను తీసుకొస్తున్నటువంటి ఈ కూటమి పార్టీని మేము ద్వేషిస్తున్నాం, దూషిస్తున్నాం. ముఖ్యంగా దళితుల హక్కులను హరించి హరించేటటువంటి ఈ దుర్మార్గాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, ఈరోజు జేమ్స్ పై ఏ విధంగా అయితే దాడి జరిగిందో ఆ దాడిని పెట్టిన దాడిపై పెట్టినటువంటి కేసుల్ని మార్చి హత్యాయత్నం కేసుగా నమోదు చేసి ఆ అబ్బాయికి రక్షణ కల్పించి న్యాయం చేయవలసిందిగా మా తరపున ఈ యొక్క సమాజాన్ని కోరుతున్నాం. ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం, కలెక్టర్ గారికి కూడా నివేదిస్తాం. ఇప్పుడు ఆ ఆ దిశగా కానీ ఆ అబ్బాయికి పెట్టినటువంటి కేసులు కానీ మార్పు చేయకపోతే మా చర్యలు వేరే విధంగా ఉంటాయి. మేము కూడా ఉద్యమాల వైపు మా ప్ర మా ప్రజల్ని చైతన్యం చేసి ముందుకు తీసుకొచ్చి ఇంకా తీవ్రతరం చేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.